హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Sujjistories vlogs. ఇవాళ మీరు ఏం చూస్తున్నారు అంటే, నిన్నటి వరకు మన సంధ్య వాళ్ళ ఇంటి గృహప్రవేశం వీడియో చూసారు కదా, ఇది తర్వాత పార్ట్ టూ అనమాట. ఈరోజు మార్నింగ్ ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. మేమందరం బీచ్కి వెళ్తున్నాము. manginpudi beach అనా, బందర్ beach అనుకోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. అండ్ ఆన్ the వేలో ఏమైనా మంచి మంచి ప్లేసెస్, సీనరీ లాగా అంతా కనిపిస్తే మీకోసం చూపిస్తాను నేను.
మమ్మీ వాళ్ళకి అమ్మమ్మ వాళ్ళకి ఇచ్చే సుజాకి చివరికి ఇచ్చుంటారు వీడియోస్
ఎక్కడికి వెళ్తున్నాం మనం శ్రావణి?
అక్కని ఇక్కడ కూర్చో.
ఎక్కడికి వెళ్తున్నాం శ్రావణి?
బందర్ బీచ్కి వెళ్తున్నా.
ఇప్పుడు మేము అందరం బందర్ బీచ్కి వెళ్తున్నాం. ఫుల్ ఎంజాయ్ ఫుల్ ఎంజాయ్ చేస్తాం, ఆడుకుంటాం. మా పిన్నిదే పార్టీ, పిన్ని మాట్లాడుతుంది.
పన్నెండు పన్నెండు నూతుల గుడి, పాండురంగ స్వామి గుడి, అలాగే చిలకలపూడిలో ఫేమస్.
బందర్ beach కి వెళ్తాం, పాండురంగ స్వామి టెంపుల్ కి వెళ్తాం, rolled gold jewellery shopping, full enjoy today.
అక్కడ ఏం స్పెషల్స్ ఉన్నాయి ఇప్పుడు మనం వెళ్ళి చూసేవి?
పన్నెండు నూతుల గుడి, పాండురంగ స్వామి టెంపుల్.
అంటే పన్నెండు నూతులు ఉంటాయా?
ఉంటాయి. ఒక్కొక్క నూతిలో వాటర్ ఒక్కొక్క టేస్ట్ ఉంటది. ప- పన్నెండు నూతుల్లో నీళ్లు స్నానం చేసి టెంపుల్ కి వెళ్తారు అక్కడ ఎప్పటి నుంచి.
అంటే ఇప్పుడు రోల్డ్ గోల్డ్ ఉండేది చిలకలపూడిదేనా మీరు అనేది?
ఆ, అవునవును, రోల్డ్ గోల్డ్ ఉండే చిలకల పూడినే.
manginpudi beach
మంగునిపీడు manginpudi beach కి వెళ్తాము. చిలకలపూడిలో నగలు ఫేమస్ అక్కడ. రోల్ గోల్డ్ ఎంజాయ్ చేస్తాం చక్కగా.
షాపింగ్.
షాపింగ్.
పెద్దమ్మ కాదు.
ఎంత ఇస్తున్నారండి టెండర్ షాపింగ్ కి? షాపింగ్ కి టెండర్ ఎంత ఇస్తున్నారు? ఎంత ఖర్చు చేస్తారు?
జ్యువెలరీ పట్టి వేస్తాం.
అమ్మో! అండి, గృహప్రవేశం ఎట్లా జరిగింది, మీకు ఎలా అనిపించింది చెప్పండి. సంధ్యకి ఏం చెప్పాలన్నా చెప్పండి. ఇప్పుడు సిగ్గుపడతారేంటి?
జరిగింది. మా అక్కళ్ళు, మా బావాళ్ళు, మా అక్కళ్ళు బిడ్డలు అందరూ వచ్చారు. చాలా బాగా ఎంజాయ్ చేసాం. బాగా జరుపుకున్నాం. చాలా బాగా ఎంజాయ్ చేసాం. అందరూ బీచ్కి వెళ్తున్నాం.
అనుకుంది అనుకున్నట్టు జరిగిందా?
అనుకున్నది అనుకున్నది జరిగింది. చాలా బాగుంది. అనుకున్న దానికన్నా బాగా ఎక్కువగా జరిగింది. అందరూ వచ్చారు. అసలు ఇలా సర్ప్రైజ్ ఇలా చేస్తామని అనుకోలేదు. బాగా ఎంజాయ్ చేసాం.
స్పెషల్ thanks ఎవరికైనా చెప్తారా?
నా కొడుకు.
అంటే నాకు కాదా?
స్పెషల్ thanks అంటే సుజీ అని చెప్పాలి.
సుజీకి. సుజీ. అవన్నీ ముందు చెప్పాలి మరి.
ఆయన ముందు చెప్పాలంట.
మార్నింగ్ ఎప్పుడో ఫైవ్కి లేచి అలా వచ్చేసాం కదా, చాలా ఆకలేస్తుంది. ముందు పొట్టలో ఏదో ఒకటి పడాల్సిందే అని టిఫిన్ తిందామని ఆగామన్నమాట. ఏదేమైనా ఆంధ్రాలో టిఫిన్స్ చాలా బాగా చేస్తారు కదా, ఏమంటారు మాస్టరు?
ఏ టిఫిన్ తినాలని ఇంత డిస్కషన్ అవుతుంది.
వస్తానన్నది.
ఏం ఆకలేసింది పాపం. అయ్యో సిగ్గు మన కోసం
వేరు వేరు మినపట్టు సుజీ కోసం.
ఆనియన్ దోశ దోశ వస్తున్నామా చూద్దాం ఎలా ఉందో. మీరు ఆనియన్ దోశ చెప్పారా? అల్లం పచ్చడి ఆనియన్ దోశ తిన్నాను. సంధ్య వాళ్ళంతా ఆనియన్ ఏంటది అదిరిపోయింది టేస్ట్, క్రిస్పీ క్రిస్పీగా సూపర్ ఉంది.
నేను ఆనియన్ బోండా తింటున్నా. ఆనియన్ బోండా సూపర్.
అంటే చాలా బాగుంది. కాలుపొడి
వేరు వేరు ఇడ్లీ సుజీ కోసం,
వేడి వేడి ఇడ్లీ సుజ్జి కోసం అని సుజ్జి కోసం అని మ్యారీ తింటున్నాడు.
సుజీ కోసం.
మంచిగా తినేసి ఇంకా beach కి స్టార్ట్ అవుదాం అనే దారిలో మన ఫ్రెండ్స్ కలిసారనమాట. దారిలో ఒకసారి చూడండి మీరు కూడా. ఆ వంతెన మీద వెదర్ అంతా కూడా ఎంత బాగుందో అసలు. ఆ స్కై, ఆ క్లౌడ్స్, చుట్టుపక్క అంతా చెట్లు, కింద వాటర్, చాలా చాలా బాగా అనిపించింది అనమాట. అంత ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. అండ్ పక్కన కోతులు అయితే కొన్ని కొన్ని కోపంగా ఉన్నాయన్నమాట. కొంచెం ముందు కొంచెం వెళ్తే అవి మీదకి వచ్చేసేటట్టు ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించింది వెళ్ళే దారిలో ఇదంతా కూడా. Light house light house light house బాగానే ఉంది.
ఎందుకురా ఎక్కడికి వెళ్ళా ఎక్కడికి వెళ్ళా?
రైడర్ రైడర్ రైడ్ చేయడానికి ఏమి ఏంట్రే ఏమి ఎంత బాగుందో అసలు ఆ స్కై, ఆ సౌండ్. ఇక్కడ ఎలా ఉంటే దగ్గరికి వెళ్ళాక ఇంకెంత బాగుంటుందో.
సముద్రం చూడటానికి వస్తే సడన్ గా నాకు ఒకరు కనిపించారు ఇక్కడ. అసలు ఇదైతే ప్లానింగే కాదు, ఇది సింధు ఇక్కడికి వచ్చింది. అసలు అసలు నాకైతే షాక్. అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరుగుతూ ఉంటాయి. మరీ ఇంత అన్ఎక్స్పెక్టెడ్ ఎవరైనా జరుగుతుంది అనుకుంటారా? నేనైతే షాక్ అంటే షాక్.
చూసారు కదా, ఎక్కడో హైదరాబాద్లో ఉండే నా ఫ్రెండ్ సింధు ఇక్కడ సడన్గా బందర్ బీచ్లో నా ఎదురుగా నడుచుకుంటూ వచ్చిందనమాట. నేనైతే ఇంత షాకింగ్ ఎప్పుడు ఎప్పుడు షాక్ అవ్వలేదు. నేను ఇంత షాకింగ్ సర్ప్రైజ్ ఎవ్వరు ఇవ్వలేదు నాకు. యాక్చువల్గా నేను బందర్ వచ్చాను అండ్ సింధు కూడా బందర్ వచ్చింది. బట్ మేమిద్దరం అంత మాట్లాడుకోలేదు, తెలియదు అనమాట తను వచ్చిందని చెప్పి. అండ్ సడన్గా అక్కడ నడుచుకుంటూ వచ్చి చూసేసరికి షాక్ అయిపోయాను నేను. నా ఇన్స్టాగ్రామ్ స్టోరీలో నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పి స్టోరీ పెట్టినందుకు అది చూసి సో ఇది ఇక్కడే ఉంది అని చెప్పి సడన్గా నడుచుకుంటూ వచ్చింది నా ముందుకి. నేనైతే చాలా చాలా షాక్ అయ్యాను. ఇలాంటి షాక్ అయితే నేను ఎప్పుడు తినలేదు, అసలు ఎప్పుడు కల్లో కూడా అనుకోలేదు ఇలా ఒక బీచ్కి వెళ్తాము అక్కడ సింధు అలా నడుచుకుంటూ వచ్చింది అని నేను ఎప్పుడూ అనుకోలేదు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ట్వంటీ ట్వంటీ ఫోర్లో one of the best moment అని చెప్పుకోవచ్చు ఇది. ఎవరైనా ఎవరైనా అసలు ఇలా కలగంటారా సడన్గా అలా రావాలి నా ఫ్రెండ్ నడుచుకుంటూ నేను వెళ్తాను నాకు తెలియకుండా రావాలని ఎవ్వరూ అనుకోరు. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం సేపటి వరకు ఇది నిజమేనా అని చెప్పి నేను కళ్ళు తుడుచుకుని కూడా చూశాను అనమాట. మేము బీచ్లో ఆడుకుంటున్న టైంలో తను వచ్చింది. అప్పుడు రికార్డ్ చేయట్లేదు, ఫోన్ ఎక్కడో ఉంది. తర్వాత మీకోసం చూపిద్దామని ఇదంతా రికార్డ్ చేశాను నేను. అసలు నా లైఫ్లో ఇది ఒక బెస్ట్ మూమెంట్ అని చెప్పొచ్చు. అండ్ beach నుంచి అక్కడే పక్కనే ఉన్న శివాలయం టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఈ శివాలయం టెంపుల్లో చాలా స్పెషాలిటీ ఉంది. ఏంటంటే అక్కడ పన్నెండు నూతులు ఉంటాయన్నమాట. అందులో ఒక్కొక్క నీరు ఒక్కొక్క టేస్ట్ అనేది వస్తుందన్నమాట. చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి వాటర్. అండ్ ఒక్కొక్క నూతి దగ్గర ఒక్కొక్క బకెట్తో స్నానం చేసేసి మనం అక్కడ ఫ్రెష్ అవ్వడానికి మనకి రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. తర్వాత వెంటనే అక్కడ అన్నదానం కూడా చేశారు. ఎంత బాగుందో ఫుడ్ అనేది, చాలా టేస్టీగా ఉంది. మీరు కనుక ఒకవేళ బందర్ బీచ్కి వెళ్తే మాత్రం అక్కడ బీచ్లో ఆడేసుకుని ఈ టెంపుల్ దగ్గర పన్నెండు నూతుల దగ్గర స్నానం చేయండి. చాలా మహిమ గల టెంపుల్ అనమాట ఇది శివాలయము. దర్శనం కూడా నాకు చాలా చాలా బాగా జరిగింది. అండ్ ఆఫ్టర్నూన్ టైం వెళ్తే మాత్రం అన్నదానం తప్పకుండా చేయండి. చాలా బాగా అనిపించింది అండ్ చాలా ప్రశాంతంగా కూడా ఉందన్నమాట టెంపుల్. అండ్ పక్కన ఒక చిన్న పార్క్ కూడా ఉంది చిన్నపిల్లలు ఆడుకునేలాగా. అండ్ ఇలా బొమ్మలతో ఎంతో చక్కగా చేశారనమాట. బొమ్మలు అనేవి చాలా క్యూట్గా అనిపించింది నాకు.
పూలు భలే ఉన్నాయి. అక్క తిన్నది వచ్చిందేమో.
అంతేనా? ఆడు స్పీడ్గా తిప్పితే స్పీడ్ పెరిగిద్ది.
అన్ని స్పీడ్ అంటరా.
వద్దు పడిపోయింది నాకు అక్క.
అవునా? అంటే అక్కడ పడిపోయావా? బాగా స్పీడ్ తిప్పాడు.
ఏ ఒకసారి తిప్పు సుజ్జికి కూడా. నువ్వు మధ్యలో అలా దూకుతావేంట్లే శ్రావణి.
మీరు కూర్చునేదే తప్పు.
ఏ తిరు
నేను చెప్తా ఇద్దరు తప్ప చెప్తే చెప్పరా చెప్పరా పండు.
శ్రావణి అడ్డంలే.
అక్క నువ్వు దూకేసావు అక్క, అంత భయం ఏమి వెయ్యలేదు. ఇక్కడ మాట్లాడిద్దాం.
ఆగు.
ఇక్కడ పన్నెండు నూతుల దగ్గర ట్వెల్వ్ నూతులు ఉన్నాయన్నమాట. నేను ఇక్కడైతే వీడియో తీయడానికి కుదరలేదు, నేను గూగుల్ నుంచి పిక్స్ తీసి మీకు చూపిస్తాను. నై ట్వెల్వ్ నూతులు ఉంటాయి. నీళ్ళు ఊరాయా బావిలోంచి? ఒక్కొక్క తీర్థం లాగా అనమాట. చాలా చల్లగా స్వీట్గా ఉన్నాయన్నమాట వాటర్. వీడియో ఇక్కడ తీయనివ్వలేదు. ఇంక ఇక్కడ గుడిలో దర్శనం చేసుకుని ఇక్కడే అన్నదానం కూడా చేస్తే మేము తినేసి స్టార్ట్ అవుతున్నాం అనమాట.
ఫోన్ ఎవరు
నెక్స్ట్ చిలకలపూడికి వెళ్తున్నాము.
బందర్ వచ్చినప్పుడు పాండురంగ స్వామి గుడి అయితే అస్సలు మిస్ చేసుకోకండి, ఎందుకంటే చాలా పెద్ద గుడి, చాలా బాగుంది. మధ్యాహ్నం వన్ థర్టీ అయిపోయేసరికి నాకు అసలు దర్శనం అవ్వలేదన్నమాట. క్లోజ్ చేసేసారు ఆ టైంకి. మళ్ళీ ఈవినింగ్ రావాలి దర్శనం చేసుకోవడానికి. అండ్ గుడి మాత్రం చాలా ప్రశాంతంగా అనిపించింది అండ్ చాలా విశాలంగా కూడా ఉందన్నమాట. చిలకలపూడి బంగారం గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? అక్కడ గోల్డ్ అంటే మనకి గ్యారంటీ గోల్డ్ ఏదైతే ఉంటుందో అది చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తుందన్నమాట. If in case మీరు బందర్ వస్తే మాత్రం ఈ గుడిని దర్శనం చేసుకొని అండ్ పక్కనే ఉన్న చిలకలపూడి షాప్స్ ఏవైతే గోల్డ్ షాప్స్ అయితే ఏవైతే ఉన్నాయో అక్కడ షాపింగ్ చేయండి. చాలా అఫోర్డబుల్ ప్రైస్లో ఉంటుందన్నమాట. ఒక్కసారి నాతో పాటు గుడి చూడ్డానికి రండి.
బయట నుంచి చూసుకుంటూ వెళ్ళిపోండి.
అవన్నీ
విండోస్ ఓపెన్ లోనే ఉంటాయి, అందులో నుంచి చూసుకు.
అవన్నీ శివలింగాల?
శివలింగాలు కాదు, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క
ఒక్కొక్క గుడి ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క దేవుడు దా వచ్చి
నేమ్ ఉండిద్ది.
రుక్మిణి అమ్మవారు ఇక్కడ ఉన్నారు, చాలా బాగుంది. ఇక్కడ గుడ ఇక్కడ గుడంతా రౌండ్గా అన్ని దేవుడి విగ్రహాలు ఉన్నాయంట. మెల్లగా ఒక్కొక్కటి చూపిస్తాను. నరసింహస్వామి అన్నమాట విగ్రహం.
ఇంకేమైనా.
భక్త ప్రహ్లాద.
ఇక్కడ స్వామివారు స్వయం స్వామి ఖచ్చితంగా స్వామివారు స్వయం.
ఈ శ్రీచక్రం కింద కోటి శివలింగాలతోటి ప్రతిష్ఠ చేశారు. ఈ చుట్టూ ఉన్నవి వెయ్యిన్ని ఒక్క శివలింగం.
ఇక్కడ టెంపుల్లో శివయ్య స్వయంభు అనమాట, అంటే స్వయంగా తను వెలిసారనమాట. అండ్ చుట్టూ ఉన్న ఈ శివలింగాలన్నీ కూడా వెయ్యిన్నొక్క శివలింగాలంట. చాలా బాగా అనిపించింది. అండ్ ఎవ్వరూ లేకపోయేసరికి టచ్ చేసే కూడా అదృష్టం కూడా నాకు దక్కిందనమాట శివయ్యని. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపించింది ఆ గర్భగుడిలో. అసలు ఎంత బాగున్నాడో శివయ్య, మొత్తం పాలరాతితో.
బంగారం షాపింగ్ చేయడానికి వచ్చాము, ఇవి తీసుకున్నాము. ఇప్పుడు
గుడిలో దర్శనం చేసుకుని బయటికి రాగానే మనకు అన్నీ కూడా ఈ గోల్డ్ షాప్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అనే రోల్డ్ గోల్డ్ అవన్నీ కూడా మనకు అక్కడ చాలా తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. నేనైతే కొన్ని షాపింగ్ చేశాను. చిన్న చిన్న బుట్టలు అవన్నీ అరౌండ్ చాలా చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి. అరౌండ్ నైంటీ రూపీస్కే ఉన్నాయన్నమాట. మంచి లాంగ్ హారమ్స్, నల్ల పూసలు అండ్ పా పాపిడి బిళ్ళ అయితే ఎయిటీ రూపీస్కే ఉంది. అండ్ చెంపస్వరాలు, మాటీలు లాంటివి కూడా ఎయిటీ రూపీస్కే ఉన్నాయన్నమాట. ఒక్కటి కాదు రెండు కాదు చాలా షాప్స్ లైన్గా ఉంటాయి. అండ్ మనకి బేగం బజార్ అలాంటివి ఉంటాయి కదా హైదరాబాద్లో, అవన్నీ కూడా హోల్సేల్లో వీళ్ళు ఇక్కడ నుంచే తీసుకుని వెళ్తారనమాట. చాలా మంచి క్వాలిటీలో అండ్ చాలా అఫోర్డబుల్ ప్రైస్లో, తక్కువ ప్రైస్లో ఉంటుంది. మీకు కనుక ఒకవేళ బందర్కి వెళ్తే మాత్రం తప్పకుండా ఇక్కడ షాపింగ్ చేయండి, చాలా మంచి క్వాలిటీలో వస్తాయి.
షాపింగ్ రెండు గంటలు చేసిన తర్వాత నైట్ ట్రైన్కి, ట్రైన్ ఎన్ని ఓ క్లాక్ మనకి?
ఎయిట్ ఫోర్ ఇది రికార్డ్ చేసుకో. రెండు గంటలుగా రెండు గంటలు కాదు నాలుగు గంటలు అంట.
ఎయిట్ ఫార్టీ ఫైవ్. నాలుగు గంటలు చేసామా షాపింగ్? నాలుగు గంటలు షాపింగ్ చేసామంట. నేను ఒక రెండు వేలు ఖర్చు చేశాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ట్రైన్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అక్కడ నుంచి చిలక చిలకలపూడి నుంచి Machilipatnam beach, Machilipatnam railway స్టేషన్కి వచ్చేసామన్నమాట.
Railway station.
ఒకసారి చూపిస్తాం మీకు Machilipatnam రైల్వే స్టేషన్. ఇక్కడ కూర్చున్నాం అందరం, తప్పిపోయిన గుళ్ళ తప్పిపోయిన పిల్లల్లాగా ఉన్నారు. ఏం Machilipatnam లో ట్రైన్ వచ్చేసింది. We are going back to E C I L. So నా బ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.